నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని దేగాం గ్రామంలో బీపీఎం అక్రమాలపై వృద్ధులు, పెన్షన్ లబ్ధిదారులు నిప్పులు కక్కుతున్నారు. ఆసరా పెన్షన్ తీసుకువెళ్లిన ప్రతి వృద్ధుడికి రెండు వేలలో పదహారు రూపాయలు కట్ చేస్తూ నాలుగు నెలలుగా చిన్న కోత పేరిట పెద్ద దోపిడీ జరుగుతోందని ఆరోపించారు. ఇది ప్రభుత్వ పెన్షన్, దీనిపై చేతులు వేయాలంటే సిగ్గుండాలే గాని అని ఓ వృద్ధురాలు వాపోయింది. బీపీఎం కార్యాలయంలో శనివారం ఉదయం పెద్ద సంఖ్యలో వృద్ధులు, మహిళలు చేరి తమ ఆవేదనను వ్యక్తం చేశారు. కట్టెందుకు చేస్తున్నావని ప్రశ్నిస్తే బెదిరింపులకు పాల్పడుతున్నాడని ఆగ్రహంతో చెప్పారు. నెలకు ఒకే రోజు డబ్బులు ఇస్తూ వందల ఏండ్ల వయస్సులో మమ్మల్ని తిరుగులాట పెట్టిస్తున్నావు, ఇదేం న్యాయమా అంటూ వృద్ధురాలు మండిపడ్డారు. ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్న బీపీఎంపై వెంటనే చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెన్షన్కు అర్హత ఉన్న వారికి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఎవరైనా మధ్యలో దోచుకుంటూ ఉంటే అది ప్రజాధనాన్ని లూటీ చేసినట్లేనని స్థానికులు మండిపడుతున్నారు. తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ వారు కోరుతున్నారు.
ఇవాళ ఐదు రూపాయల కైకిలు మూసుకొని ఉంటాం మేము.
ఆమెడ పోషెట్టి.
ఆమెడ పోషెట్టి ఎవరు?
జమ ఉంటున్నాడా? ఇప్పటిదాకా ఇయ్యలే ఒక్క రూపాయి కూడా. మీద పదహారు రూపాయలు, పదహారు రూపాయలు ఇయ్యడు. భర్తీ ఇస్తాడు అయిపోయా. ఏమి ఇస్తలేడు నాలుగు నెలల సంది.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.